హాయ్, హలో, నమస్తే. ఈ రోజు వీడియో ఏంటనేది మీకు అర్థమైపోయింది అనుకుంటా. ఆశా వర్కర్, అంగన్వాడీ టీచర్ ఇద్దరు కలిస్తే ఎలా ఉంటది? ఆ కలిసి ఫీల్డ్ లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, మీకు ఎదురైన సమస్యలు ఏంటి అనేది కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అదే. అయితే కొంతమంది చాలా బాధలు ఉన్నాయి మాకు, అసలు చెప్పలేకపోతున్నాము. మీరైతే చాలా చాలా బాగా చేస్తున్నారు వీడియోలు, చాలా thanks madam అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మీకోసమేనండి ఇంతగా మ్యాటర్ అంతా గ్యాదర్ చేసి మరీ చేస్తున్నాము. మీరు మాత్రం లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దు, ఎందుకంటే రాత్రి బాలు కష్టపడి మీకోసం వీడియో చేస్తున్నాము, ప్రజల్లోకి ప్రభుత్వానికి చేరాలి అని. ఇప్పటికైతే చాలా మందికి చేరుకుంది మన వీడియోలు, అందుకే చెప్తున్నామండి. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అన్ని గ్రూప్లలో షేర్ చేయండి, అంగన్వాడీ టీచర్ల గ్రూప్లలో, హెల్త్ గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేయండి. ఏఎన్ఎంల గురించి కూడా చేయమన్నారు, వాళ్ళ గురించి కూడా వీడియో చేశాము, అది కూడా చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, వాళ్ళ బాధలు ఎన్ని ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా మంది గురించి వీడియోలు చేయమని చెప్తున్నారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేస్తాము. వెనక ముందు అయినా కూడా మీ కష్టాలను అన్నిటినీ మ్యాటర్ తీసుకొని మరీ చేస్తున్నాము ఫ్రెండ్స్, ఊరికే కాదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అంగన్వాడీ అక్కలు మీకు ఏమేం బాధలు ఉన్నాయి అనేది కూడా, మీ బాధలు ఏంటి, ఫీల్డ్లో ఉన్నప్పుడు బాధలు ఏంటి, సెంటర్లో మీ కష్టాలు ఏంటి అనేది మీరు కామెంట్ ద్వారా చెప్పండి. మేము ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకరోజు వెనక ముందు కావచ్చు కానీ పక్కా వీడియో అయితే చేస్తాం. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. లైక్ మాత్రం చేయండి, లైక్ చేయకుండా వెళ్ళిపోవద్దు. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
టీచర్ నీకు బిస్కెట్లు చాక్లెట్లు అన్ని కొనిస్తుంది నానా, ఎందుకు కూర్చొని అంటున్నావు? ఏబిసిడీలు ఒక రెండ్లు అన్ని నేర్పిస్తుంది. నాన్న మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు వస్తానన్నాడు నీ దగ్గరికి, ఇంటికి తీసుకొస్తాడు. కానీ అప్పటిదాకా నువ్వు ఇక్కడే ఆడుకోవాలి. వీళ్ళంతా ఉన్నారు కదా చూడు, నీ తోటి పిల్లలు ఎంత మంచిగా కూర్చొని ఉన్నారో, వీళ్ళు ఆడుకుంటున్నారు చూడు. ఆర్తి అల్లరి చేయకుండా రా, ఇక్కడ కూర్చోవచ్చి. పిల్లలు చూడు నీతో పాటు ఎంత మంచిగా ఆడుకునే వాళ్ళు ఉన్నారు చూడు, నీ ఫ్రెండ్స్ అంతా. ఆర్తి రాలేదేంటి ఇంకా, ఆర్తి రాలేదని అప్పటి నుంచి అడుగుతున్నారు. రామ్మ కూర్చో. చింటూ, నువ్వు స్కూల్కి పోకుండా ఈడేం చేస్తున్నావు? ఆంటీ ఊరికేనే వచ్చాను, ఫ్రెండ్ గాడు వచ్చాడని. స్కూల్కి వెళ్ళలేదా ఆంటీ ఈ రోజు నేను? అరే ఏ చింటూ, ఆర్తిని ఆడిపిస్తావా నువ్వు? ఏబిసిడీలు నేర్పిస్తావా ఆర్తికి? ఇక వాళ్ళ అమ్మెంబడి పోతానని ఏడుస్తుంది. నువ్వు ఒకసారి ఆర్తిని విలు పిలిచి నీ దగ్గర కూర్చోబెట్టుకొని ఏబిసిడీలు నేర్పిరా, చూద్దాం ఎట్లా నేర్పిస్తావో.
నేర్పిస్తాను, ఏబిసిడీలు చెల్లికి నేను నేర్పిస్తాను.
ఆ లత గారు కూర్చోబెట్టి వెళ్ళండి, పాపని ఆడుకుంటది, ఏం పర్వాలేదు. మిమ్మల్ని చూసి అలా ఏడుస్తుంది కానీ అలవాటు చేయాలి, ఆడుకుంటదిలే, మీరు వెళ్ళండి. ఆర్తి ఆడుకోమ్మా, నేను మళ్ళీ వస్తా, నీకు పెద్ద బిస్కెట్ చాక్లెట్ తీసుకొని వస్తా. ఆ నాన్న కూడా వస్తారు, ఇద్దరం కలిసి వస్తాము, సరేనా? వెళ్తున్నా మరి. అరే వీళ్ళని చూసి నువ్వు ఎందుకు భయపడుతున్నావు రా బంగారు తల్లి? ఆ అంగన్వాడీ టీచరు నీకు బిస్కెట్లు ఇస్తుంది, చాక్లెట్లు ఇస్తుంది, ఒక రెండు నేర్పిస్తే నీకు పలక బల్పం కూడా ఇస్తుంది తెలుసా? ఆ మంచిగా ఆడుకోవాలి, నాకు ఇంట్లో కొంచెం బియ్యం చేయడం పని ఉంది నాన్న, మంచిగా ఆడుకోవాలి కదా. నాన్ననేమో పొలం దగ్గరికి వెళ్ళాడు, నువ్వేమో ఇక్కడ ఆడుకోవాలి, నేను ఇంట్లో పని చేసుకుంటానంట. చింటూ అని ఉన్నాడు కదా, నువ్వు మంచిగా ఆడుకుంటే నేను వచ్చేటప్పుడు డాడీ నేను మంచిగా నీకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ తీసుకొస్తాము.
నాకు నాన్న నువ్వు బిక్కి తీసుకొస్తారా మరి? చాక్లెట్ పెద్దది తీసుకొస్తారా మరి? అట్లయితే నేను ఆడుకుంటా మమ్మీ, చింటూ అన్నతో నేను ఆడుకుంటా.
ఆ చెప్పిన కదా తీసుకొని వస్తాను, నువ్వు ఆడుకో, నాన్న నేను వచ్చేటప్పుడు తీసుకొని వస్తాం, సరేనా? చింటూ దగ్గరికి వెళ్ళు.
చింటూ అన్న, మనం ఇద్దరం ఆడుకుందాం.
జాగ్రత్తనమ్మా టీచర్, జరా చూసుకుంటూ ఉండండి మా పాపని. మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చారంటే ఎందుకు అంగన్వాడీ సెంటర్ దగ్గర వదిలేసి వచ్చావు అని కోపం అవుతారు, ఎవరైనా కొడతారేమో పిల్లలని భయపడతాడు. జర జాగ్రత్తగా చూడండి. మీరు వెళ్ళండి లత గారు, నేను చూసుకుంటానులే పాపని. ఎందుకంటే నలుగుట్లో ఉంటేనే పాప హుషారవుతుంది. ఇంట్లోనే ఊరికే కూర్చోబెట్టుకొని మీ ముందు పాపను ఉంచితే ఆమెకు మెదడు ఎదగదు. పిల్లల మధ్యలో ఉంటే బాగా తెలివితేటలు వస్తాయి. పిల్లల తోటి పిల్లలను చూసి మంచిగా ఆడుకుంటారు, యాక్టివ్గా తయారవుతారు. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటానులే. సరే సరే టీచర్.
బిజీ బిజీగా ఉన్నట్టున్నారు టీచర్. ఆ అవునమ్మా, రోజు బిజీ ఉంటది, ఒక్క రోజు ఉండదని ఉంటుందా? పిల్లలను చూసుకోవాలి ఇక్కడ, మళ్ళీ గర్భిణీలకు ఇదంతా వంచాలి, ఆ అది మోతాదు లెక్క చూడాలి, అన్నీ చెయ్యాలమ్మా. ఏం చేస్తాం, ఇదేమో ఊకే సతాయిస్తుంది నెట్టు యాపు, ఇన్ని యాపులు ఉన్నాయి, పెద్ద తలనొప్పి అవుతుందమ్మా. ఏం చేయాలి, ఒకటి కాదు రెండు కాదు, మా తల భారము అవుతుంది. పని మామూలు పని అమ్మ, పొద్దుగాల వస్తే ఏ టైం అవుతుంది ఇంటికి పోయేకల్లా. మళ్ళీ రికార్డులు రాయాలి, ఇంటికి ఎత్తుకపోయి ఆన్లైన్ చేసింది కాక రికార్డులలో కూడా రాయాలి. చిన్న తలనొప్పి అవుతుందా చిన్న అబ్బాబా. ఒక్కోసారి అయితే ఉద్యోగం మానేసి ఇంటికాడ కూర్చుందాం అనిపిస్తుందమ్మా ఈ తలనొప్పికి. నా డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్ చేసేందుకు తీసుకొని రమ్మన్నావు కదా అక్క, అందుకే వచ్చిన. నిన్న చూసిన బిజీ ఉన్నావు, ఈరోజు చూసిన బిజీ ఉన్నావు, మొన్న చూస్తే బిజీ ఉన్నావు. పాపం ఏదో ఒక పని ఉంటుంది నీకు. ఏం చేయాలరా, పెద్ద తలనొప్పి ఉంది, అనేకం బాధ అవుతుంది, హెడ్ఏక్ వస్తుంది, రోజు తలనొప్పితోని తల వలిగిపోతుంది అనుకో. అగో ఈడ పని చూసుకోవాలి, బుక్కులు రాయాలి, ఆన్లైన్ చేయాలి, ఆన్లైన్ ఏమో రాదు, సతాయిస్తూ ఉంటుంది. ఒక్కోసారి దుఃఖం వస్తుంది పని చేయాలంటే. ఏం చేయాలి, చేసేదాకా కాకపాయే, సంసారం వెళ్ళకపాయే, ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నామాయే, మధ్యలో వదిలేయలేము. ఇక గుడ్లు అంటే వస్తాయి, గుడ్లు రాగానే వాడు ఈ ఇంటి దాకా రానంటాడు, ఈ రూమ్ దాకా. ఆడ చౌరస్తా ఆపుతాడు, ఆడికి పోయి ఎత్తుకొచ్చుకోవాలి మేము. ఏం చేయాలి, నేను ఆమె ఆయా ఇద్దరం కలిసి పోయి తీసుకొని వస్తాము. ఎవరు నన్ను అడుగుదామన్నా ఎవ్వరు హెల్ప్ చేయరమ్మా, ఇంత కూడా హెల్ప్ చేయరు పాపం అనరు. ఒక రెండు గుడ్లు ఎక్కువంటే ఇస్తే తీసుకుంటారు కానీ ఎప్పుడు హెల్ప్ చెయ్యరు. కూసో మరి, ఇంకా అన్నీ ఎంట్రీ చేస్తాయి ఇక రోజు ఇట్లనే అనుకుంటా నిన్ను రెండు మూడు సార్లు దింపుడు అవుతుంది. కూసో చేసేస్తే ఇప్పుడు సూతాం వస్తుందో రాదో.
అక్క ఉన్నారా ఎవరైనా?
మల్లక్క ఉన్నవా? జర రా బయటకు.
అగో ఆశా వర్కరు అంగన్వాడీ టీచరు ఇద్దరు కలిసి వచ్చిర్రు. ఏం సర్వేనమ్మా? ఇంకేం సర్వే, నీ కోడలు డెలివరీ అయింది కదా మల్లక్క, ఎట్లుంది ఆరోగ్యం ఏంటా అని అరుచుకుందామని వచ్చినాం మల్లక్క.
ఆ ఒకసారి తల్లి బిడ్డ ఆరోగ్యము చూద్దామని వచ్చినాము మల్లక్క.
అవునా, రండి రండి లోపలికి రండి. రండి రా కూర్చోండి. అగో పిల్లకు పాలిస్తున్నట్టుంది, కూర్చోండి ఇట్లా కూర్చోండి కుర్చీల మీద. ఎట్లుందమ్మా సుగుణ, ఆరోగ్యం ఎట్లుంది నీది?
ఆ మంచిగుంది టీచర్, ఇప్పుడైతే ఆరోగ్యం మంచిగుంది. ఇగో వరక్కనే నా వెంట వచ్చి అంబులెన్స్ కు ఫోన్ చేసి ఇగో ఈడికేంచి ఈడ కాదంటే డెలివరీ ఇక డిస్టిక్ హాస్పిటల్కు తీసుకుపోయింది. ఆడ కూడా ఇక నార్మల్ కాదు సిజరీనే అవుతుంది అనబట్టిర్రు. ఇక సిజరీనే చేపించింది పాపం అక్క.
నన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టలేదమ్మా. నాకు పెయిన్స్ వస్తుంటే కూడా ఏం కాదురా, నీకు అంత మంచి జరుగుతుంది, అంత మంచిగా ఉంది, నీకేం భయపడకు అని దగ్గరుండి ధైర్యం చెప్పింది నాకు. ఇగో ఈ వరక్క ఆశ వర్కరు ఉండేపటికే మంచిగా అయిందమ్మా, నా బిడ్డకి ఏం డోకా లేకుండా చేపించిందని మా అమ్మోళ్ళు కూడా మస్తు గుర్తు చేస్తున్నారు అక్క వరక్క నిన్నైతే. ఇక మా పనే అది కదరా, పెయిన్స్ వచ్చినాయి అంటే దగ్గరుండి నార్మల్ అవుతుందా సిజరీన్ అవుతుందా అని డాక్టర్ల కంటే ఎక్కువ టెన్షన్ ఉండేది మాకే, మీ ఇంట్లోతోని బాధ అని చెప్పేసి. డాక్టర్లు ఎంత కష్టపడతారు, లోపల కష్టపడతారు, మేమేమో బయట ఉండి టెన్షన్ టెన్షన్ పడుతుంటాము. ఇక మామూలు టెన్షన్ కాదు, పిల్ల పుట్టేదాకా కొడుకు బిడ్డను పుట్టేదాకా ఇక మాకు గుండెలు గుబులు గుబులు అంటుంటాయి. అమ్మ ఏం చేయాలి, నీకు కూడా ఇక రక్తం తక్కువ ఉందా అంటారు, బీపీ తక్కువ ఉందా అంటారు, ఎక్కువైందా అంటారు. ఓసారి ఇట్లా టెన్షన్ టెన్షన్ అయింది. మీ ఆయనకి ఏం సమాధానం చెప్పాలను. ఇక పిల్లుకునోళ్ళ ముఖం వేసుకొని కూర్చున్నాడు. నాకైతే మస్తు బాధ అయిందమ్మా.
ముందుగాల కాన్పప్పుడు గట్ల ఆయే కదమ్మా, ఇక రెండోసారికి ఎట్లయితుందో ఏమో అని మాకు అనేకం టెన్షన్ అంటే టెన్షన్ అయింది. ఆ రోజు తిండి తినలే, మన్ను తినలే. ఇక ఈమె పిల్లని వేసుకొని ప- పక్కల పిల్లని వేసుకొని పడుకున్నదాకా మాకు టెన్షన్ అంటే మామూలు టెన్షన్ కాలేదమ్మా. ఆ, మరి ఇక టెన్షన్ అవుతుంది కదరా వరమ్మ, టెన్షన్ కాదా? ఇక ఎంత బరువు ఉంది బేబీ?
ఆ మూడు కిలోలున్నర ఉందక్క, అందుకే అంత ఆయాసమైంది ఆమెకు డెలివరీకి.
అందుకే మరి అంత కష్టమైనట్టుంది పాపం. తల్లి బిడ్డ మంచిగుంది కదా సాల్పట్టు. ఆపరేషన్ అయిందా మరి పిల్లలు కాకుండా? ఆ చేసిరమ్మ, చెయ్యనే చెయ్యమన్నారు. ఇక భర్తది మాది సంతకాలు తీసుకొని ఇక చేసిర్రు, బతిమాలంగా బతిమాలంగా చేసిరమ్మ. ఇక మళ్ళా కాన్పుకు మళ్ళా కష్టమే అవుతుంది, జర చెయ్యుండి అని బతిమలాన్నం కాలు గడుపులు మొక్కితే చేసిర్రు. ఇక ఆ మంచిదైంది పాటి, ఇక ఏం బాధ లేదు. ఇక వరమ్మనే అన్ని దగ్గరుండి ఇంజక్షన్లు ఇంజక్షన్లు తీపిస్తుంది కానీ పిల్లగానికి ఇక అంతా మంచిగా జరిగింది కదా పట్టు, బాధపడకు. ఇక సుగుణ ఆ, వెళ్ళొస్తాం మరి. అయ్యో చాయ్ అయినా తాగిపోండి అమ్మ, పెట్టుకొస్తా ఉండు కూర్చోండి.
ఏ వద్దు మల్లక్క, ఇక పోవాలి, ఇంకా గల్ల నడుచుకొని రావాలి. ఇక ప్రెగ్నెంట్ ఉన్నోళ్ళు ఎవరైనా దొరుకుతారేమో, దానికోసం కూడా తిరగాలి కదా. డెలివరీలది ఇక విజిట్లు అయినాయి, ఏఎన్సీ రిజిస్ట్రేషన్లు చేపియాలి మాకు నెల నెలకు ఇదొక తిప్పలు. ఏఎన్సీ టార్గెట్ కాలేదు టార్గెట్ కాలేదు అని ప్రాణం తింటున్నారు. ఇక గట్ల తిరిగి ఇట్లా వస్తాం. ఇక టీచర్ కూడా నా ఎంబడి వస్తున్నది ఈరోజు సర్వేకి, అందుకే ఇద్దరం కలిసి వచ్చినాం అన్నమాట.
సరే సరే మరి పోయి రండి, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు భోజనాలే చేసి పోదురు కానీ. ఆ మన్మరాలు తొట్టెలకు చెప్పు, అందరం వస్తాం ఇక అప్పుడు.
సరే ఇక బాలింత దర్శనానికి వచ్చినట్టుగా ఒక ఫోటో తీయాలి, తీస్తావా మల్లక్క?
ఆ తీస్తా బిడ్డ, మా మనవడు నేర్పించిండు, తీస్తదే పోనీయు. నిలవాడుండి, దగ్గరికి నిలవాడుండి.
ఆ తీయగా ఇగో తల్లి పిల్ల మంచిగున్నారా, పలకరించి వచ్చిర్రా లేదా అంటని డౌట్లు ఉంటాయి కదా, దానికోసం ఫోటోలు దిగుడు ఈ ఫోటోలు దిగుడు ఒకటి పెట్టిర్రు మాకు, అందుకే ఇక తీయమంటున్నాం మల్లక్క, జర మంచిగా తీయు.
చూడిగో తీస్తున్నా, రెండు మూడు తీస్తా, ఏదన్నా నీ ఇష్టం వచ్చింది పెట్టుకో.
ఇక పోయొస్తా మరి, నెల పదిహేను రోజులకు మళ్ళా ఇంజక్షన్ ఉంటుంది, అప్పుడు ఫోన్ చేస్తా కానీ అప్పటిదాకా మంచిగా తిను, రెస్ట్ తీసుకో, పాలు ఇయ్యు మంచిగా. ఇక పాలు ఇస్తేనే, నీ పాలు ఇస్తేనే మంచిగా గట్టిగా అవుతుంది బేబీ, నువ్వు వేరే ఏం తినిపించకు, నువ్వు మంచిగా తిను, పాలు మంచిగా ఇయ్యు. సరే అక్క, నువ్వు చెప్పినట్లే చేస్తా, నేను నిన్ను మించిపోతానక్క. సరేరా మంచిది మరి, వెళ్ళొస్తా. చూసిరు కదా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ గ్రూప్లలో షేర్ చేయండి. బాలింత దర్శనం ఎట్లా చేస్తారు, ఏమేమి అడుగుతారు, ఇక ఎన్నెన్ని పనులు ఉంటాయి అనేది దాన్ని బట్టి వీడియో చేసినాము. ఇక మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరైతే మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మరి, బాయ్.